కుల బాంధవులకు అందరికీ నమస్కారం. ఈరోజు పిలవగానే వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. ఎన్నో పనులు ఉన్నా ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు అందరూ జయరామ కానీ ఇప్పుడు మా సీనియర్లతో సలహాలు తీసుకొని ప్రతి ఒక్కరు సభ్యత్వం ఒక జంట ఒక వెయ్యి రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఇందులో ఒక రెండు కుటుంబాలకు కొంచెం ఏమైనా ఎగ్జామ్షన్ ఇచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ఆదివారం రోజు చిట్టి నడుస్తుంది. మనిషికి వెయ్యి రూపాయలు ఇవ్వాలి, చిట్టి ఎత్తుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకొకటి, చిట్టి ఎత్తుకున్న వాళ్ళు లోకల్గా ఇంకొకరు షూరిటీ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి నెల పైసలు మిత్తి అసలు అన్నీ కలిపి ఇవ్వాల్సి ఉంటుంది. తదుపరి కార్యక్రమం అంటే ఇప్పుడు మళ్ళీ ఆదివారం తారీఖు
మళ్ళీ ఆదివారం అంటే ఇక
మళ్ళీ ఆదివారం ఖచ్చితంగా తొమ్మిది గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది, చిట్టి కూడా స్టార్ట్ అవుతుంది.
చిట్టి చిట్టి స్టార్ట్ అవుతుంది.
ఈ లోపు ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు, మనం మొన్న సంఘం ఏర్పాటు చేసుకునేటప్పుడు దాదాపు డెబ్బై ఎనభై జంటలు అయినాయి. వాళ్ళందరూ పేరు పేరున ఖచ్చితంగా వెంకటేశ్వర మాకు గూగుల్ పే ఫోన్పే చేయగలరు. నగదు కూడా తీసుకుంటాడు మామ. ప్లస్ మన పద్మశాలులు ఇతర వేరే పట్టణాలలో కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా వెయ్యి రూపాయలుగానే నిర్ణయించినాం. కొంచెం ఉన్నవాళ్ళు కొంచెం సహకరించే వాళ్ళు ఎక్కువ కొట్టినా సంతోషం. వెంకటేశ్వర మామ ఫోన్పే గూగుల్ పే ఇప్పుడు గ్రూప్లో పెడతాము, అందరూ సహకరించాలని మనవి.
అమ్మున్నది మీ అమ్మ ఇస్తే ఐదు వందలే లిమిట్ పెట్టి మినిమం ఐదు వందలు తక్కువ ఇచ్చలేదు. మనం వెయ్యి ఇచ్చుకున్నా రెండు వేలు ఇచ్చినా వేరు, ఆమె మాత్రం ఐదు వందలు ఇవ్వాలి.
తీసుకున్నది అయ్యో
ఆమె రామాటి వాళ్ళు ఉన్నారు ఇంకా, ఈ పరిచయం కావచ్చు, ఈ వెల్దండి
మంచికంటే రాదు ప్రసాద్.
మునేవ కావచ్చు, వాళ్ళు ఇస్తే అర్థం లేదు. మినిమం గిట్ట పెట్టిన లాస్ట్ అని చెప్పాలి, చెప్పి వదిలేయాలి.
ఓకేనా?
ఓకే, మళ్ళా ఆదివారం చిట్టి ఈ వారం లోపు అందరికి ఫోన్లు చేసి
ఇగో
ఏ పైసలు తెప్పి
తెప్పించు.
ఒక పని చేయ, వెనకలు చిట్టలు వంద రెండు తీసుకుని వచ్చేవారు కదా, గదాన్ని ఊరికి చేపి లేపు అందరికీ కుర్చీ లేపి పాపం వాళ్ళు
ఏ అల్లనే అల్లనే చూడు మ్యాటేజ్ అల్లనే
అలానే జంపకాన్లు వేసలేరా?
ఈ లెక్క లెక్క చిట్టీలు ఛాయలు బిస్కెట్లు పెట్టి ఐదు వందలు
అలా జా
జంపికాన్లు వేసలే
పోతాము.
ఏ జంపకలేదు
ఆడ, జంపకాన్లు వేసలేరా?
ఎందుకంటే కుర్చీలు వేస్తే వేసడానికి అవుతాం, లేకపోతే ఆడ ఆడ చంపలేద్దాము కదా.
ఏ ఇయ్యాల ఇయ్యాల మాట గురించి అట్లా లేకపోతే అల్లనే అల్లనే చూడు జంపకాలు అల్లనే.
కడిగిపించి అన్న పుణ్యమే అది, ఐదు వందలు పోదాం అన్న కడిగిపించి వచ్చే
జంపకాన
అయిపోయినది ఎట్టుగానే పెడితే పోతుంది.
మరి ఇంకేంది. ఇగో ఇక్కడ వద్దన్న, ఈ కుర్చీలు ఒకళ్ళు వచ్చి నిలుచున్నారు, ఒకళ్ళు కూర్చుని మంచి లేదు.
మనం అంటే ఏం పెట్టమని చెప్పి మళ్ళీ డేంజర్ కూతురు ఇరిగేటి.
అందరం ఆనే మరి అది
ఇప్పుడు ఇది ఆ ఎటమాట ఉందని ఇట్లా వేసినావురా, జంపకాన వేసలే
నేను ఏమంటున్నా అంటే
ఇప్పుడు మనం నువ్వు చూస్తే ఎంతమంది ఉన్నారు, రియాలు ఎంతమంది ఉన్నారు అంతే చూడు.
అదేమో సంతోషం మంది పెరగాలనే చిట్టు పెప్పు కావాలనే
దిగింది,
ఇటనా.
ఆలోచన చేద్దాం.
పెరిగింది పెరిగింది.
మళ్ళా ఆదివారం పైసలు ఇవ్వాలి, చిట్టి కూడా అవుతుంది. ఆ రోజు మళ్ళీ ఎత్తుకున్నాడు.
ఇంకా టైట్ చూడు, ఇప్పుడు నింద ఎంతమంది ఇంక ఇంకా కట్ అవుతారు.
మరి మామేడే
టైట్ చేస్తే ఎవరైనా కట్ అవుతారు.
ఎటుపోయిండే
ఏదున్నా ప్రేమ కొద్దిగా చేయాలిరా. ఇప్పుడు
అట్లే కదా,
అది అది
అంతే చేస్తే
సిద్దిపేట చెప్తున్నా. ఈయన వాళ్ళు మామ అయినాడు, ఎటుపోయినాడు.
అది
నువ్వు ఇక్కడ మాట్లాడినప్పుడు దుమ్ము చూడండి.
ఆరు గంటలకే మీటింగ్. ఆహా, రాత్రి కలిసి నాకు పదకొండు గంటలకు, పొద్దున ఆరు గంటలకే మీటింగ్ ఉందట, పోతున్నా మీరు చదువుకోరా అన్నాడు.
పది పది ఇప్పుడు అత్తే పది కత్త అయిపో ఎక్కడ
ఆయన వేరే బెజ్జంకి బెజ్జంకి మీటింగ్
పేరు అయితే రాయరా అందరి పేరు రాయి.
పేర్లు అయితే రాయి, పేర్లు రాసినాక
పేర్లు ఉన్నది.
బుక్ పెట్టపోయాను.
ఇచ్చిన వాళ్ళకి ట్రిక్
ఏ అదే ఇట్లా ఇదే ఇదే లిస్ట్ ఇచ్చిన కోసం రాసుకోవడానికి ఎక్కడ శంకి మరి మునుగుతాడు లేపుతాడు.
అదే
ఇచ్చిన వాళ్ళ పేరు రాయి లేకపోతే
ఏ పేరు రాసుడే.
ఆ బుక్లో బుక్.
ఆ, ఇప్పుడే బుక్ ఆ చి- కమ్మ మళ్ళీ బుక్లో పేరు రాద్దాం మనం.
ఇది ఇది చిట్టి బుక్ ఒకటి కొనమా.
వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇయ్యరు.
వేరే బుక్ కొంచెం చిన్నది.
తమ్ముడికి ఎక్కడ కమ్మాయి నేను రాసిన కమ్మ ఇచ్చి.
ఇప్పుడు చిట్టి చిట్టి బుక్ ఇప్పుడు ఉన్నాయి, ఇవి ఉన్నాయి కదా, దీని ప్రకారం
ఎందుకో ఇవి తెలియడానికి ఊళ్ళో అంతే
ఇప్పుడు గట్లా అంటే ఇప్పుడు మెడికల్ సీన్ అని అప్పుడు ఐదు వేలు ఆరు వేలు పెట్టి సభ్యత్వం తీసుకున్నాం అప్పుడు,
అప్పుడు వెనకట
తెలుసా? అప్పుడు ఈ ఊరు కాదని అది నాకు వాడు ఐదు వేలు కాదు పదివేలు దాకా ఖర్చు పెట్టినాడు అప్పుడు ఖచ్చితంగా
స్టార్టింగ్ ఇచ్చింది కదా.
స్టార్టింగ్ ఇచ్చినాడు. ఇప్పుడు ఇగో ఈ- ఈ లిస్ట్ ప్రకారం
ఇప్పుడు ఎంతరా? అరే జేస్, ఇప్పుడు ఎన్ని అడుగుదాం? ఇప్పుడు ఎన్ని అడుగుదాం?
ఇప్పుడు
ఇప్పుడా
ఇప్పుడు ఎవరు ఉన్నారు అట్లా?
అయితే
ఇప్పుడు మనిషికి వెయ్యి రూపాయలు సభ్యత్వం, తర్వాత ఏదైనా కార్యక్రమం అయినప్పుడు ఏదైనా స్పాన్సర్ ఇవ్వండి చేస్తారు
ఎవరి ఇష్టం వాళ్ళు చందాలు ఇచ్చుకోవచ్చు.
నేర్చుకోవచ్చు. అదే నేను అంటున్నా.
అంతే.
చందా రూపకంగా అది తీసుకోవచ్చు, ఎందుకంటే.
అరే చేస్తున్నాం అంటే ఎవడు ఇస్తాడు?
చేస్తాను అంటే ఇప్పుడు మామ ఉన్నాడు, మామ ఇంకో నలుగురు
చేస్తున్నాం అంటే ఇస్తాడు, చెయ్యంది ఇయ్యడు. నేను ఐదు వేలు
ఇప్పుడు ఇప్పుడు ఆగస్ట్
చూపిస్తాడు.
బుధవారం.
అవు బావ, ఆగస్టులో ఇప్పుడు వంటల కార్యక్రమం ఉందంటే కదా, అప్పుడు చందాలు అడుగుదాంతి.
అప్పుడు ఏదాగా ఇప్పుడు ఇవి ముడి వాడనిరా ముంగడ వాడ
ఆషాఢమే.
ఆ.
ముడి ఒక చిట్టు అయితే లైన్ కత్తది.
ఆ, రెండు మూడు
అనే పోయి. రారా నాయన, పిలుచుకో.
అన్న రాద్దాం, పేరు తెలియని రాద్దాం.
వేరే.
కావాలి.
నువ్వు.